భద్రాచలాన్ని కంచర్ల గోపన్న వైకుంఠంగా భావించి ఆ విషయాన్ని ఈ పద్యంలో అత్యంత మనోహరంగా వివరిస్తున్నాడు. ఈరోజు దాశరథి శతకం 20వ పద్యంతో మీ ముందుకు వచ్చాను. శ్రీరమసీతగాగ నిజసేవక బృందము వీర వైష్ణవాచార జనంబుగాగ విరజానది గౌతమిగా వికుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రముగాగ వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి. ఓ దశరథరామా, నీవు పరమపదమందు ఉన్న సంపత్ప్రదమైన లక్ష్మీదేవిని ఇచట సీతాదేవిగా చేసుకొని ఆ పరమపదంలో ఉండే నీ పరివారం ఇచ్చట విశిష్టాద్వైత సిద్ధాంతాన్ని అనుసరించే ఆచార్య జనంగా కొలుస్తూ ఉండగా అచట ఉండే విరజానది ఇచటి గోదావరిగా ప్రవహించగా ఆ వైకుంఠమే ఇచటి భద్రాచలంలోని కొండ కొమ్మున కొనగా రాణింపగా ప్రాణులను జీవులను ఉద్ధరిస్తున్న శ్రీ విష్ణుమూర్తివే కానీ నీవు వేరు కావు.